మాజీ సీఎం జగన్ రేపు నెల్లూరు జిల్లా పర్యటనకు విచ్చేయనున్న సందర్భంలో భద్రతాపరంగా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఏర్పాటు చేసినట్లు జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ తెలిపారు. హెలీప్యాడ్ అనుమతులు కూడా జారీ చేయడం జరిగింది. జగన్కు పూర్తిస్థాయి జెడ్ ప్లస్ భద్రత కల్పిస్తున్నామని పేర్కొన్నారు. ఉదయం పది గంటలకు చెముడుగుంట హెలీప్యాడ్ వద్దకు చేరుకుని అక్కడి నుంచి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు సెంట్రల్ జైల్లో ములాఖత్ చేయనున్నట్లు తెలిపారు. అనంతరం నెల్లూరు టౌన్లోని మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి నివాసానికి వెళ్లి కలవనున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున ఊరేగింపులు, సభలు, బైక్ ర్యాలీలు, రోడ్ షోలు నిర్వహించడానికి అనుమతులు ఇవ్వలేదని చెప్పారు. రెచ్చగొట్టే నినాదాలు, బ్యానర్లు, ప్లకార్డులు వాడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. లాడ్జీలు, చెక్పోస్టులు, వాహనాల తనిఖీలు చేపడుతున్నట్లు తెలిపారు.
ఆ రోజు జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖత్తులో పరామర్శిస్తారు. అక్కడి నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళని కలిసి మళ్ళీ ఆయన ప్రోగ్రామ్ అది. దీంట్లో మనకు టెన్ ఓ క్లాక్ నుంచి మధ్యాహ్నం టూ టూ ఓ క్లాక్ వరకు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈయన తరఫున మనకు లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు మనకు రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిక్వెస్ట్ ప్రకారం మనం కూడా వాళ్ళకి ఎక్స్సీఎం గారు ఇలాగా వస్తున్నారు ప్రోగ్రామ్కి, ఆయన పరామర్శ కోసం వస్తున్నారు, అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటికి వస్తున్నారంటే మనం క్వశ్చనరీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రోగ్రామ్ వివరాలన్నీ కూడా ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, ఎటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ అని అడగడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు ఈ పరామర్శ అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి రావడం జరుగుతుందని చెప్పారు. ఎటువంటి జన సమీకరణ చేయట్లేదని కూడా వాళ్ళు చెప్పారు. ఇది ప్యూర్లీ ఈ రెండు ప్లేసెస్లో విజిట్ చేస్తారన్నారు. త్రూ హెలికాప్టర్ ద్వారా వస్తున్నారు. అందుకని జైలుకి ఫస్ట్ వస్తున్నారు కాబట్టి జైలు దగ్గర హెలిప్యాడ్ని అరేంజ్ చేయడం జరిగింది. దగ్గరగా ఉంటుంది, సెక్యూర్డ్ ప్లేస్ కూడా అక్కడ. సో జైలు దగ్గర డిటిసి దగ్గర ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్లో అరౌండ్ టెన్ థర్టీ లెవెన్ మధ్యలో అక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడ మనం ఒక లిమిటెడ్ మెంబర్స్కే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. టెన్ మెంబర్స్కే మనము పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ టెన్ మెంబర్స్ని కూడా ఐడెంటిఫై చేసి లోపల తీసుకోవడం జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి జైలు పక్కనే ఉంది, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో అక్కడ వెళ్తే అక్కడ ముగ్గురుకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది జైలు మాన్యువల్ ప్రకారం. వాళ్ళు వెళ్ళిన తర్వాత.